ఇప్పుడు మస్తాన్ రావు గారు పార్లమెంటుగా పోటీ చేస్తున్నాడు. 7 నియోజకవర్గాల్లో తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ సమన్వయ కార్యక్రమం అయిన తర్వాత మనం సభాధ్యక్షుడు మరియు ఈనాటి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయిన మస్తాన్ రావు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన అల్లూరు మండల వాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడే ఆత్మీయ సమావేశం అన్నాం. నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీలో దేశ తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కండవా వేయించుకున్నాను. నేను పార్టీలో చేరాను. చేరిన తర్వాత నేను ఏ పార్టీలో కార్యకర్తలు, నాయకులు గట్టిగా పనిచేయండి, మీకు అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యలకి ఎల్లవెల్ల అందుబాటులో ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా నేను వస్తాను మనవి చేస్తున్నా. అందువల్ల మస్తానయ్య గారు, లేకపోతే నేను కానీ, లేకపోతే రవిచంద్ర కానీ అందరం కలిసికట్టుగా మీకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి చూస్తాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థానిక సమస్యలు లేకపోతే ఇతర బయట సమస్యలున్నా మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని మనం చేస్తూ, ఈరోజు అయిన తర్వాత అల్లూరు మండలం 20,000 30,000 టోటల్ ఓట్స్ ఎన్ని అనేది కూడా మనం ఆలోచించాలా. టోటల్ ఓట్స్లో మనం ఎంత శాతం మనం పోలైతే మనకి ఎంత వస్తుంది. అందువల్ల మనం ఆ మెజార్టీ తేవాలంటే అవతల నిర్వీర్యం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మనం అంత గట్టిగా కృషి చేయాలి. కాబట్టి ఈరోజు ఆ ప్రోగ్రాం పెట్టుకోలే సమన్వయ కార్యక్రమం. రేపు కావిలి, రేపు సాయంకాలం కావిలి, ఆ అవతల దగదర్తి మండలాలు పూర్తి చేస్తాం. అవి రెండు అయిపోతే ఇంకా ఈ సమన్వయ కార్యక్రమం అయిపోద్ది. నేను మస్తాయన గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళిద్దరు కలిసి తీర ప్రాంతాల్లో ఒక ప్రత్యేక సమావేశం కూడా మన ఆత్మీయ సమావేశం ఒకటి పెట్టుకుంటే తీర ప్రాంతంలో అటు కోవూరు అటు అవతల గ్రామాలకు కూడా సంబంధించి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి తీర ప్రాంత వాసులందరినీ ఒక సమన్వయ కార్యక్రమం పెట్టుకున్నాం పరిస్థితి. అది పెట్టుకుంటే ఆ ప్రాంతాల్లో కూడా మనం పటిష్టం చేసుకోవచ్చు పార్టీని. ఈ రేపు సాయంకాలం అయిపోయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరితో ఇంటరాక్షన్, మీ యొక్క కార్యక్రమానికి స్పీడప్ చేసేదానికి మేము నియోజకవర్గంలో అందుబాటులో ఉంటా. రేపు ఈ సమన్వయ కార్యక్రమం అయిపోతే అదే 22nd nomination వేయాలనేది వాళ్ళు చెప్పారు. 22nd మధ్యాహ్నం 2 నుంచి 2:45 లోపల నామినేషన్ కార్యక్రమం పెట్టాలని పెద్దలు చెప్పడం జరిగింది. అందువల్ల దానికి మళ్ళా మీ అందరితో కాంటాక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ నామినేషన్ కార్యక్రమానికి పార్లమెంట్ సభ్యుల్ని, ఇతర నాయకులను కూడా ఇన్వైట్ చేస్తా. అలాగనే 25వ తేదీ పార్లమెంట్ సభ్యుడు నామినేషన్ వేయడం జరుగుతుంది. ఆ రోజు మనం కూడా ఆ నామినేషన్కి అందరం పోవాలి నెల్లూరుకి. రేపు కావలికి పోతాం, అవతల ఎల్లుండి కావలికి పోతాం, అవతల 25 పోతాం. ఈ పోయేదానికి ఎన్నికల పరిధి, ఈ అకౌంటింగ్, ఇవన్నీ బేరీ చేసుకొని దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవడం జరుగుతుంది. భారీగా మనం పోయినా మళ్ళీ అకౌంట్ ఫర్ అవుతుంది. అందువల్ల సమస్యలన్నీ మరి ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాం. మరి ముఖ్యంగా నిన్న రాత్రి నేను కూడా అల్లంపాటి విజయవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. నేను రాత్రి కలిస్తే ఆయన కూడా 5వ తేదీ నుంచి ఇంచుమించు 12వ తేదీ వరకు నేను కూడా వస్తాను, ఊర్లో ఉంటాను, నలుగురిని పిలిచి మాట్లాడతాను, అవసరమైతే ఎక్కడికైనా మీతోటి కూడా వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మస్తానయ్య గారితో కూడా మాట్లాడినాడు, పూర్తి సహకారం ఉంది. అందువల్ల మీలందరి యొక్క సహకారం ప్రతి ఒక్కరికి నేను వేడుకునేది ఏంటంటే మీ అందరి యొక్క పూర్తి సహకారాన్ని అందించండి, కలిసికట్టుగా పనిచేయండి. అల్లూరు మండలంలో మంచి మెజారిటీ తెప్పించి మార్గదర్శకంగా ఉండి మస్తానయ్య యొక్క గెలుపుని 100% మనం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.